Welcome to AV news. ప్రజల వద్దకు పాలన అందించడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్లో ఏర్పాటు చేసిన సాంజ్ బజార్ను వారు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇసుక ధరలను ప్రభుత్వం తీసుకురావడం హర్షించదగ్గ విషయమని రంగారెడ్డి అన్నారు. మార్కెట్ ధర కంటే ఎక్కువ ధరకు అమ్మే వారిపై చర్యలు తప్పవన్నారు. అక్రమ మైనింగ్లపైన చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించారు. ప్రభుత్వం నిర్ణయించిన ఇసుక టన్నుకు 1800 రూపాయల కంటే ఎక్కువ అమ్మే వారిపై చర్యలు ఉంటాయన్నారు. గత 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారులను అడ్డం పెట్టుకుని అక్రమ మైనింగ్లను కొనసాగించాలన్నారు.
మనోవాంఛాఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు, శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. మనోవాంఛాఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్య. ఓకే. మనోవాంఛ.
వచ్చినటువంటి ఏదైతే ప్రజల నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఉందో దాన్ని బట్టే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఉదాహరణకు మన దగ్గర బండరావిరాల్లో కంకర అమ్ముతున్నారు. ఒక వేబిల్ ఉండదు, ఒక లారీకి ప్రభుత్వం అనేటువంటిది గుర్తుండదు. అక్కడ కొంతమంది ఒకరో ఇద్దరో క్రిమినల్స్ వల్ల మొత్తం మన ప్రాంతాన్ని పాడు చేసినారు. 15 సంవత్సరాల నుంచి నేను పోరాడిన మైనింగ్ మీద, మైనింగ్లో జరుగుతున్నటువంటి అవకతవకల మీద, ఆడ ఉన్నటువంటి 50-60 క్రషర్లు, దాదాపు 1200 ఎకరాలు మనం ఆ రోజు ప్రభుత్వం, గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి లీజు. ప్రభుత్వం లీజు ఎందుకు ఇచ్చింది? ప్రజలకు అవసరం వస్తుంది, ప్రజలకు కావలసిన సరుకు దొరుకుతుంది, ప్రజలకు నాణ్యమైన ధరకు దొరుకుతుందని. వాళ్లకు బెదిరించో అదిరించో వాళ్ళను కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. నేను ఈరోజు మన లోకల్గా కొంతమంది లారీల చిన్న చిన్న బతుకు తెరువు కోసం లారీలు అమ్ముకుంటున్నటువంటి, లారీలలో మట్టి కానీ ఇసుక కానీ కంకర కానీ అమ్ముకుంటున్నటువంటి మన వాళ్లకు మీరందరూ కూడా నాణ్యమైన ధరకు ఇక్కడే తీసుకెళ్ళండి, మీ లారీలకు పని ఉంటుంది, పేద ప్రజలకు సరి అయినటువంటి, పేద ప్రజలకు కానీ ఉన్నోళ్ళకు కానీ ఎవరికైనా ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరికి నాణ్యమైనటువంటి ఇసుక ఇక్కడికి వెళ్ళి ఇస్తాం. ఎవరైనా నిజంగానే ఈ నాణ్యమైన ఇసుకను ఇదే ధరకు ఎవరన్నా ఇస్తే వేబిల్ కట్టుకొని తెచ్చి అమ్ముకుంటే కూడా ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది లేదు. కానీ ప్రభుత్వం పెట్టినటువంటి ధర కంటే ఎక్కువ అమ్మితే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది అనేటువంటి మాట మీకు నేను మనవి చేస్తున్నా. ప్రభుత్వం ఈరోజు 1800 రూపాయల టన్ను నిర్ణయించింది, 1600కు నిర్ణయించింది. అక్కడ కూడా ఎవరైనా అలాంటి ఇబ్బంది పెడితే వాళ్ళకు కూడా ప్రభుత్వం పక్షాన తప్పకుండా వాళ్లకు చర్యలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉండే మా లారీ సోదరులు కూడా చాలా మంది ఉన్నారు. మీ అందరికీ కూడా ఎవరైనా మీరు వేసేటువంటి జాగాలో మీకంటే వచ్చి ఎక్కువ వేస్తే మా దృష్టికి తీసుకురండి. మేము ఒక చట్టానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళ కోసమే ఇలాంటి కార్యక్రమాలు చేసినాం. లేకపోతే 2200, 2300, 2500 కూడా 3000 చైర్మన్ గారు అంటున్నారు 3,500 కూడా అమ్మిండ్రని. ఎవరైనా అట్లా అమ్మితే వాళ్ళకి తెలిస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. కరెక్ట్గా ప్రభుత్వం ఏ ధర నిర్ణయించిందో ఆ ధరకు మీరు మీ అంతలో మీరు ప్రభుత్వానికి వచ్చేటువంటి ఏదైతే మినరల్ చేస్తుందో అది కట్టి అమ్ముకుంటే ఏం బాధ లేదనేటువంటి మాట కూడా మీకు నేను మనవి చేస్తున్నా. కార్పొరేషన్కి ఏమో ఇప్పుడున్నారు ఎండీగా, గతంలో మైనింగ్ డైరెక్టర్గా ఉండే, మొత్తం ఎగగొట్టే కార్యక్రమం. ప్రజల దగ్గరేమో వసూలు చేస్తారు, ప్రభుత్వానికి వస్తే అది ప్రజలకే ఇస్తాం మళ్ళా మనం. కానీ ప్రభుత్వానికి వచ్చే డబ్బును ఎగగొట్టి ఇష్టం ఉన్నట్టుగా కొంతమంది అధికారులను చేతిలో పెట్టుకొని కీలుబొమ్మలాగా ఆడిచ్చి గతంలో 10 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని సర్వనాశనం చేసినటువంటి కొంతమంది, ముగ్గురో నలుగురే ఉన్నారు, అందులో పాపం చాలా మంది లేరు. తమ్ముడు అంటున్నాడు ఇద్దరే ఉన్నారని. ఆ ఇద్దరే కాదు, నా నోటీసులో ముగ్గురు నలుగురు ఉన్నారు. దానికి కొంతమంది అధికారులు ఆ రోజు ఒత్తాసు పలికిండ్రు. వాళ్ళని పలకడానికి ఆ రోజు ఆ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళని అరిచేతిలో తీసుకొని ఆడిచ్చినారు. ఇప్పుడు అలాంటి ఆటలు సాగవు అని నిరూపించినాం. ఇంకా ముగ్గురు నలుగురు అమ్ముతుంటే కూడా మరి మాకు కూడా కొద్దిగా ఇబ్బందిగానే అనిపిస్తుంది. వాళ్ళు ఎవరి మద్దతుతో ఇంకా కూడా అక్కడక్కడ దొంగతనంగా రాత్రి ఒక లారీకి ఒక వేబిల్ తీసుకొని 100 లారీలు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఇంకా కూడా ఉంది అక్కడ. దాన్ని అరికట్టలేకపోతున్నామంటే మాకు కూడా ప్రభుత్వానికి కూడా ఇన్సల్ట్ ఫీల్ అవుతున్నాం. మా అధికారులకు ఇక్కడి నుంచే చెప్తున్నా, ఎవరైనా మీరు ఇప్పటికైనా సరే ఎక్కడైనా ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే అది మీకే ఉరిగా వాడుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం సామాన్య ప్రజలకు బ్లాక్ మార్కెట్లో ఇసుక అమ్ముతున్నారు, రేట్ ఎక్కువ అమ్ముతున్నారు అనే ఉద్దేశంతో ఇక్కడ 1800, 1600 పెట్టారు. ఒకవేళ ఇంతకంటే తక్కువ దొరికితే వాళ్ళతోనే కొనుక్కుంటే ఏం తప్పులేదు. కాబట్టి మేము ఈ కార్యక్రమం చేసింది ఎందుకు అంటే సామాన్య ప్రజలకు కూడా, ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరికి కూడా సరసమైన ధరల కంటే ఎక్కువ అమ్మడానికి వీలు లేదు అనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం. 1800 రూపాయలు, 1600 కంటే ఇంకెవరైనా తక్కువ వస్తే వాళ్ళ ద్వారా తీసుకోమంటున్నాం మేము. ఇక్కడే కొనాలనే నిబంధన ఏం లేదు. ఎవరన్నా 3000, 2500 అమ్ముతుంటే ఇక్కడ వచ్చి కొనమంటున్నాం. ఇది మా ఉద్దేశం. ఏదైతే ప్రజల వద్దకే మేము పాలన తీసుకెళ్తున్నామో ప్రజాపాలనలో భాగము ఇది. ప్రజలకు సరసమైన ధరకు ఇవ్వాలి కాబట్టి ఇక్కడ ఇసుక అమ్మేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాము. అబ్దుల్లాపూర్ మెట్లో మనకు తెలుసు, బండరావిరాల్లో ఏ ఒక్క రూపాయి ప్రభుత్వానికి ఇవ్వకుండా వేలాది లారీలు అమ్ముకున్నారు ఇప్పటిదాకా. అందుకే ఈరోజు అవన్నిటిని కూడా మేము కట్టమంటున్నాం, పెనాల్టీ వేసి కట్టమంటున్నాం. మేము నిజంగానే వాళ్ళతోని మాట్లాడుకుంటే వీళ్ళ మీద పెనాల్టీలు పడవు. నెల నెల లంచం తీసుకుంటే మాకు అసలు మేము మాట్లాడకపోతుంటే మేము ప్రజల చేత, ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం ఎన్నుకోబడ్డ వాళ్ళం. వాళ్ళ ఆశయాలను, ఆకాంక్షలను నెరవేర్చాలని ప్రయత్నం చేసే వాళ్ళం. గాలి మాటలు మాట్లాడి ఎవడో గతంలో చేసిన తప్పులను మేము చెయ్యమంటే మేము చెయ్యం. మేము ప్రజలకు ఏది అవసరం ఉందో అదే చేస్తాం. నాకు ఈరోజు 15 సంవత్సరాలు నేను పోరాడిన, డస్ట్ వచ్చి లేకపోతే ఇండ్లు బ్లాస్టింగ్ చేస్తే ఇండ్లు పగిలిపోయి రైతుల పొలాలలో పడి నీళ్ళల్లో దుమ్ము, గాలిలో దుమ్ము, పూర్తిగా కలుషితమైనటువంటి ప్రాంతాన్ని ఈరోజు కొంతమటుకే మేము కంట్రోల్ చేయగలిగినాము. ఇప్పటికి కూడా రాత్రి దొంగతనంగా వేబిల్లు లేకుండా అమ్ముతున్నటువంటి 1-2 క్రషర్లు మాత్రమే ఉన్నాయి ఇప్పుడు. ఇంకా వాళ్ళను కూడా కంట్రోల్ చేస్తాం, అవసరమైతే యాక్షన్ తీసుకుంటాం, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం. అందులో మాకు సంబంధించి ఇక్కడికి వెళ్ళి పోవద్దని రోజు నేను చాలా గట్టిగా ఒక్కొక్క ట్రిప్ కూడా చట్టానికి వ్యతిరేకంగా పోవద్దని, అది గ్రీన్ ట్రిబ్యునల్లో ఉంది, ఆడ నడవడానికి వీలే లేదు. కానీ వాళ్ళు కొన్ని దొంగదారులు, అడ్డదారులు పెట్టుకొని ఇంకా కూడా నడపడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది ప్రజల కోసం మంచిది కాదు. మేము ఎంతసేపు ప్రజల కోసం ఆలోచిస్తాం కానీ ఒక వ్యక్తి కోసమో లేకపోతే ఒక వ్యవస్థ కోసమో మేము ఆలోచించాం. మేము మమ్మల్ని ప్రజలు ఎన్నుకొని మాకు న్యాయం చేయమన్నారు. ప్రజల న్యాయం కోసమే మేము పనిచేస్తున్నాం. అందుకే ఈరోజు బండరావిరాల్లో ఉన్న క్రషర్లు అన్నీ కూడా దాదాపుగా చాలా మట్టుకు వాళ్ళు తప్పు చేసి మేము నడపలేము అనే ఉద్దేశంలో కొంతమంది వచ్చినారు. కొంతమంది చట్టపరంగా మేము చేసుకుంటామంటున్నారు. అది అక్కడ ఉన్నటువంటి లీజులన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళకి చెప్పింది, మీరు తప్పు చేస్తున్నారు, ఇక్కడ నడపడానికి వీలు లేదని. ఇది ఈ ప్రాంతంలో దాదాపు 1200 ఎకరాలు ఉంది. అది ఆ 1200 ఎకరాలను రాబోయే రోజుల్లో మైనింగ్ ఇవ్వకుండా పూర్తిగా అది ఈ ప్రాంత ఉద్యోగాలు వచ్చేదానికోసం, ఈ ప్రాంత ప్రజలకు అవసరం వచ్చేదానికోసం ఆ 1200 ఎకరాల భూమిని వాడుకోవడానికి నేను ముఖ్యమంత్రి గారికి చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నాను.